బీహార్లో ఒకవైపు మహాగఠబంధన్, మరొక వైపు ఎన్డీఏ తీవ్రంగా విమర్శలు చేసుకుంటున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. రాజకీయంలో ఈ రెండు సర్వసాధారణమే, అదేం తప్పు కాదు. కానీ రాహుల్ గాంధీ బీహార్లో మాట్లాడుతున్నాడు, ప్రధానమంత్రి అంటే మా నాయనమ్మే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఎదురొడ్డేవారు, సమస్యల్ని సంక్లిష్టంగా ఉన్నప్పుడు కూడా పరిష్కరించేవాళ్ళు అంటూ మాట్లాడాడు. నరేంద్ర మోదీ ట్రంప్ని ఎదురొడ్డలేకపోతున్నాడు, నరేంద్ర మోదీ ట్రంప్ని ఎదురొడ్డే అంత ధైర్యం లేదు నరేంద్ర మోదీకి. ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా ఆ యుద్ధాన్ని నేనే ఆపానని ట్రంప్ అంటే మోదీ దాన్ని కాదు అని చెప్పలేకపోయాడంటూ ఏవేవో మాట్లాడుతున్నాడు. ఇక్కడ జాతీయ లేదంటే అంతర్జాతీయ రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు రాహుల్ గాంధీకి ఆ హక్కు ఉందా, ఆ అర్హత ఉందా? ప్రతిపక్ష నాయకుడిగానే ఆయన్ని ఎవరు అంగీకరించడం లేదు. అసలు ప్రతిపక్ష నాయకుడు ఎవరన్నది కూడా ఇప్పుడు తెలియదు జనాలకి. ఖర్గేకే అంత విలువ లేదు, రాహుల్ గాంధీకే ఆ పవర్ లేదు. ఎందుకంటే వీళ్ళు ఈ దేశంలో పుట్టినటువంటి వారు కాదు, విదేశీ రక్తంతో ఉన్నటువంటి వారు. వీరు మనుషులే కాదు, మనసులో కూడా విష సంస్కృతితో నిండిపోయి ఉన్నాయి. భారతదేశం అంటే ఎంత చులకన భావం రాహుల్ గాంధీకి. ఎవడైనా సరే ఒక ప్రతిపక్ష నేత బయటికి వెళ్ళేటప్పుడు, ఇంటర్నేషనల్ రాజకీయాలు మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి? దేశం గురించి ప్రౌడ్గా చెప్పాలి, దేశం గర్వించే విధంగా మాట్లాడాలి. ఆ రోజే నువ్వు ప్రజలకి ఒక మంచి నాయకుడిగా కనిపిస్తావు. అక్కడ కూడా నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే నిన్ను ఎవడు అంగీకరిస్తాడు? పైగా నువ్వు మా నాయనమ్మ ధైర్యశాలి అంటున్నావు. మీ నాయనమ్మ చేసినన్ని పనికిరాని పనుల వల్ల ఈ దేశం ఎంత నరకం అనుభవిస్తుంది ఈరోజు. మీ నాయనమ్మ, మీ తాత, మీ అమ్మ, మీరందరూ కలిసి ఈ దేశాన్ని తాకట్టు పెట్టేశారు. మీ తాత పదిహేడు సంవత్సరాల పాటు పరిపాలించి ఈ దేశాన్ని చైనాకి కొంత, పాకిస్తాన్కి కొంత ఇచ్చేస్తే, మీ నాయనమ్మ ఏమొచ్చేసి ఇటు బంగ్లాదేశ్, అటు ఏమొచ్చేసి పాకిస్తాన్. అంటే అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు ఈ బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్గా ఉండేది కదా, అందరికీ తెలిసిన విషయమే. ఈ తూర్పు పాకిస్తాన్లో ఈ బెంగాలీ గొడవలు, పాకిస్తాన్ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారని యుద్ధం చేసి మరీ వాళ్ళకి బంగ్లాదేశ్గా స్వతంత్ర దేశాన్ని ఇస్తే ఈరోజు ఏమైంది? సరే, ఈరోజు పక్కన పెట్టు, ఆ రోజే తొంభై మూడు వేల మంది సైనికులు లొంగిపోతే వాళ్ళని మూడు నెలలు పందికొక్కుల్లా పెంచి పాకిస్తాన్కి అప్పచెప్పింది. ఆ డబ్బంతా ఎవరిది? భారతదేశ ప్రజలు కట్టినటువంటి పన్నులతో పాకిస్తానీ తొంభై మూడు వేల మంది ఈ పందులనే సైనికుల్ని పెంచింది ఇందిరాగాంధీ. దేనికోసం? తన ముద్దు బిడ్డలు కాబట్టి. పోనీ అది పక్కన పెడితే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ నూట అరవై కిలోమీటర్లు భూభాగాన్ని వాళ్ళకి ఇచ్చేసింది. ఇక్కడ పదిహేను వేల స్క్వేర్ కిలోమీటర్లు పాకిస్తాన్లో సంపాదిస్తే దాన్ని కూడా సంవత్సరం తర్వాత మళ్ళీ ఇచ్చేసింది. పీఓకేని తెచ్చుకోలేకపోయారు. త్రీ సెవెంటీ అమల్లో పెట్టారు. హిందువుల్ని ఊచకోత కోసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సెక్యులర్ అనే ఒక పదం తీసుకొచ్చి రాజ్యాంగంలో చొప్పించింది. దేశాన్ని తాకట్టు పెట్టేసిన దానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి? మీ నాయనమ్మ చేసినన్ని దుర్మార్గం పనులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే కాదు, ఆ తర్వాత సెక్యులర్ పదం అని చెప్పడం, ఈ దేశానికి హిందువులకి దూరం చేయడం, అంతేకాకుండా హిందువులు ఇద్దరు పిల్లలే కనాలని చెప్పడం, మిగతా వాళ్ళు ఎంతమంది పిల్లలైనా కనుక్కోవచ్చని ఇష్టం వచ్చినట్లుగా రాజ్యాంగాన్ని మార్చేస్తూ హిందువులపై దమనకాండ, విద్యా వ్యవస్థను మార్చేసి పూర్తిగా దేశాన్ని నాశనం చేస్తే ఈ పది సంవత్సరాల నుంచి ఆ మార్పులన్నీ కూడా కొంచెం కొంచెం ఆ వాటిని మీ యొక్క కాంగ్రెస్ పాలనని తీసేసి మళ్ళీ దేశంలో ఆశలు సిగిరించే విధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం కొన్ని ఆచరణ కార్యం కార్యక్రమాలు చేస్తుంది. త్రీ సెవెంటీ రద్దు కావచ్చు, అయోధ్య రామ మందిరం కావచ్చు, త్రిపుల్ తలాక్ రద్దు కావచ్చు, ఇంకా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఈరోజు వందే భారత్ వచ్చిందంటే ఎలా వచ్చింది? ఈరోజు హైవేలు దేశంతో ప్రపంచంతో పోటీ పడే విధంగా ఉన్నాయి. ఈరోజు రైల్వే నెట్వర్క్ ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మళ్ళీ పునరుద్ధరించారు. ఇదంతా ఎలా జరుగుతుంది? విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చారు. కాబట్టి మీ నాయనమ్మతో నరేంద్ర మోదీని పోల్చుకో. ఒక విధంగా నువ్వు చెప్పినట్లుగా మీ నాయనమ్మ లాంటి ప్రధాని అయితే నరేంద్ర మోదీ కాదు. ఈ దేశం కోసం కావలసినటువంటి ప్రధాని, ఈ దేశం కోరుకుంటున్నటువంటి ప్రధాని. మరో పది సంవత్సరాలు కూడా అతడే ప్రధానిగా ఉంటాడు. నువ్వు వచ్చేసరికి కూడా కనీసం ప్రతిపక్ష నేతకు కూడా ఉండకుండా ఉండడానికి అందరము పాటు పడతాం.